అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పరమేశ్వరుడు శ్రీరాముని స్తుతించుట. ఓ రామ రమారమణ, నీకు జయము. ఓ భవతాప విదారక, పునర్జన్మ భయపీడితులైన జనులను రక్షించుము. ఓ అయోధ్యాపతి దేవదేవ రమానాథ విభు ప్రభు, శరణాగతుడను నన్ను రక్షించుము. 10 తలలు 20 భుజములు గల రావణుని అవలీలగా వధించితివి. భువిలోని భయానక రోగములన్నింటినీ రూపుమాపు శ్రీరామ, నిశాచర శలభములన్నయు నీ బాణాగ్నిలో ప్రచండ తేజస్సులో భస్మమైనవి. నీవు ఈ భూమండలానికి ఒక మనోహర భూషణమైన వాడవు. ఉత్తమమైన ధనుర్బాణములను తూణీరమును ధరించిన వాడవు. నీ తేజస్సు అనే సూర్యకిరణ సమూహము అహంకార మోహ మమకారములనే అంధకారములను దూరమునర్చును. మన్మధుడనే వేటగాడు మనుషులనే మృగముల హృదయములపై భోగేచ్ఛ బాణమును కొట్టుచున్నాడు. శ్రీహరి, మీరు ఆ వేటగాన్ని వధించి విషయవాంఛలనే వనములలో సంచరించే పామర జనులను రక్షించడు. మీ చరణ కమలాలను నిరాదరణ చేసిన ఫలితంగా జనులు అనేక రోగ వియోగములచే కొట్టబడుచున్నారు. మీ పాదపద్మములను ప్రేమించని వారు అగాధ భవసాగరమున మునిగి ఉందురు. సర్వదా వారు అత్యంత దీనులు, మలినులు, దుఃఖితులు. కానీ మీ లీలావిలాస కథను ఆశ్రయించువారు సజ్జనులు, భగవత్ ప్రీతిపాత్రులు. రాగ లోభాభిమాన మాన మదములు వారిని దరిచేరవు. సంపద ఆపద రెండూ వారికి సమానములే. అందువల్లనే మునులు యోగ సాధనకై విశ్వాసం వీడి నిశ్చింతగా ఆనందంతో మీ సేవకులయ్యెదరు. వారు ప్రేమాదరములతో, నియమనిష్టలతో, పవిత్ర హృదయాలతో నిరంతరము నీ చరణ కమలాలనే సేవించెదరు. వారు ఆదర నిరాదరములు సమంగా భావింతురు. అట్టి సజ్జనుల యందును ఈ భువిపై సజ్జనులందరూ ఈ భువిపై హాయిగా సంచరింతురు. మునిమానస పంకజ భృంగమ రణధీర అజేయ రఘువీర, నిన్ను భజించెదను, నీ నామం జపించెదను. హరి, నీకు ప్రణమిల్లెదను. నీవు భవరోగములకు దివ్యౌషధము, అభిమానమునకు వైరివి. నీ గుణములెవ్వరూ వర్ణింపజాలరు. నీవు గుణశీలములకు కృపకు పరమనిధానము. లక్ష్మీపతి, నిరంతరము నీకు ప్రణమిల్లెదను. రఘునందన, జనన మరణ సుఖ దుఃఖ రాగ ద్వేషాది ద్వంద్వములను నాశనం చేయుము. ఓ మహీపాల, ఈ దీన సేవకునిపై నీ కృపాదృష్టిని ప్రసరింపచేయము. నీ పదకమలములయందు అనన్య భక్తియు నీ భక్తుల సత్సాంగత్యము నాకు నిరంతరము కలుగుగాక అని పదే పదే నిన్ను ప్రార్థించుచున్నాను. లక్ష్మీశ, ప్రసన్నుడవై నాకు ఈ వరం ప్రసాదించము. శ్రీరామచంద్రుని మహోన్నత గుణ వైభవాలు వర్ణించి ఉమాపతి మహాదేవుడు హర్షంతో కైలాసమునకు ఎగను. పిమ్మట ప్రభువు వానరులకు సుఖప్రదమైన నివాస స్థానంలో ఏర్పాటు చేసెను. కాకభూషుండి పలుకుచున్నాడు.
ఓ గరుడా, వినుము. ఈ కథ శ్రోతలను పునీతులను గావించుటయేగాక వారి దైవిక దైహిక భౌతిక పాపములను, జనన మరణ భయములను, భవబాధలను తొలగించును. శ్రీరామచంద్రుని రాజ్య పట్టాభిషేక వర్ణన నిష్కామ భావంతో భక్తి శ్రద్ధలతో విన్న మానవులు జ్ఞాన వైరాగ్యములు పొందగలరు. సకామ భావంతో ఈ కథను గానం చేయువారు వినువారు అనేక సుఖ సంపదలు పొందెదరు. వారు దేవతలకు దుర్లభమైన సుఖములను అనుభవించి అంత్యకాలమున రఘురాముని పరమపదం చేరుదురు. జీవన్ముక్తులు, విరాగులు, విషయలోలురు ఈ కథను విన్నచో వారు క్రమంగా భక్తిని, ముక్తిని, సంపదలు పొందెదరు. ఓ పక్షిరాజా, నేను నా బుద్ధిని అనుసరించి ఇంతవరకు శ్రీరామగాథను వినిపించితిని. ఇది జనన మరణ భయమును, దుఃఖములను రూపుమాపును. ఈ కథ వైరాగ్య వివేకములను, భక్తిని సుదృఢమునర్చి మోహనదిని దాటించు చక్కని నౌక. అయోధ్యలో నిత్య నూతన మహోత్సవములు జరుగుచుండెను. అన్ని వర్గముల ప్రజలు ఆనందంగా ఉండరి. మహాదేవుడు, బ్రహ్మ, మునీశ్వరులు సర్వదా సేవించుచుండెడి శ్రీరామచరణములపై ప్రజలకు నిత్యనూతనముగా భక్తి తత్పరత్వములు వర్ధిల్లుచుండెను. బ్రాహ్మణులకు అనేక దానములు ఒసగబడెను. అర్ధులకు నానా విధములైన వస్త్రాభరణములు ఇయ్యబడెను. వానరులు బ్రహ్మానందమగ్నులైరి. ప్రభు చరణములయందే వారికి అనన్య భక్తి స్థిరపడెను. రాత్రింబగళ్ళు గడిచిపోవుటయు వారు గమనింపరేరి. చూచుచుండగానే 6 మాసములు దొర్లిపోయెను. వారు స్వగృహములు విస్మరించిరి. సజ్జనుల మనసులలో పరద్రోహ చింత రానట్టు వారికి స్వప్నంలో కూడా ఇంటి ధ్యాస కలుగుటలేదు. ఇంతట ఒకనాడు శ్రీ రఘునాథుడు మిత్రులందరినీ పిలిచెను. వారందరూ వచ్చి సాదరంగా ప్రణమిల్లిరి. శ్రీరాముడు అత్యంత ప్రేమతో వారిని తన దగ్గర కూర్చుండబెట్టుకుని భక్తులకు సుఖప్రదమైన అత్యంత మృదు మధుర వచనములు పలికెను. మీరు నాకెంతో సేవ చేసి ఉంటిరి. మీ ఎదుట మేము ఎట్లు ప్రశంసించవలెను? నా హితం కొరకు మీరు ఇండ్లను, కుటుంబాలను, సర్వసుఖాలను త్యజించి ఉంటిరి. అందువల్ల మీరు నాకెంతో ప్రియమైన వారు. నాకు నా సోదరులు, రాజ్యము, సంపద, జానకీదేవియు, నా శరీరము, ఇల్లు, కుటుంబము, మిత్రులు వీరందరూ ప్రియమైన వారే. కానీ వారు మీ తర్వాతనే. నేను సత్యం వచించెదను. ఇది నాకు సహజం. ప్రతి యజమానియు తన సేవకుని ప్రేమతో చూడవలెననుట సాధారణ నియమం. కానీ నాకు దాసులపై గల ప్రేమ విశిష్టమైనది.
ఓం శాంతి శాంతి శాంతి.